ఓం మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము గురుగ్రహం యొక్క విశిష్టత, గురుగ్రహం అసలు కారకత్వాలు ఏంటి, ఏ రాశిలో ఉచ్చనొందుతారు, ఏ రాశిలో నీచనొందుతారు, ఏ రాశులలో ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే ఒక డిస్కషన్ మనం చేసుకుందామండి. జనరల్గా మనకి నవగ్రహాలలో దేవగురు బృహస్పతికి ఉన్న వాల్యూ అన్ని గ్రహాలలో కంటే కూడా ఈయనకి ఎక్కువ అన్నమాట. ఈయనకి గు దే గురువు భగవానుడికి జనరల్గా ఏంటి అంటే మనము ప్రతి మంచి కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు మన ఫ్యామిలీస్లో అవ్వచ్చు, మన లైఫ్లో అవ్వచ్చు, ఏదన్నా జరగాలి అంటే గురుబలం ఉండాలి అని చెప్పేసి మనము వింటూ ఉంటూ ఉంటాం. అంటే గురువు యొక్క చూపు మనకి అంత ఇంపార్టెంట్ అవుతుందన్నమాట, అంత శుభ ఫలితాలను ఇస్తుంది. మనకి క్లాసిక్స్ ప్రకారం చెప్పడం కూడా ఏంటి అంటే జన్మజాతకంలో కొన్ని పి గ్రహాలు దుష్టానాలలో ఉన్నా జన్మజాతకంలో గురువు కనుక మంచి పొజిషన్లో ఉంటే అలాంటి వ్యక్తి ఎలా ఎంతటి కష్ట సమయంలోనైనా సరే దైవ బలంతో కూడి లైఫ్లో పైకి ఎదగడానికి చాలా మంచి ఆస్కారాలు ఉంటాయని చెప్పేసి మనకి క్లాసిక్స్ కూడా వివరిస్తూ ఉంటాయన్నమాట. సో ఈ నవగ్రహాలలో గురుగ్రహానికి చాలా విశిష్టత ఉంది. మన లైఫ్లో మంచి గురువులు తారసపడాలన్నా, గురువు యొక్క బ్లెస్సింగ్స్ మనకు ఉండాలన్నా, లేకపోతే అంటే గురువు రూపేణ అంటే నార్మల్గా బ్రాహ్మణులు గురువు రూపంగా కాకుండా మనకి విద్య బోధించే ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి గురువుకి సంబంధించిన వాళ్ళే అవుతారు. కాబట్టి మనకి కష్ట సమయంలో ఎవరొచ్చి మనకి మంచి మాట చెప్పినా వాళ్ళని కూడా మనము గురుతుల్య మనుషుల్లాగానే మనం కన్సిడర్ చేసుకోవడానికి కూడా వీలుంటుంది. కాబట్టి అలాంటి ఒక గురువు బ్లెస్సింగ్స్ మన లైఫ్లో ఉండాలి అంటే జన్మజాతకంలో గురువు యొక్క ప్లేస్మెంట్ మనకి చాలా ఇంపార్టెంట్ అవుతుందన్నమాట. అయితే జనరల్గా మనకి గురువు కారకత్వాలు ఏంటి? గురువు ధనకారకుడు, న్యాచురల్ ధనకారకుడు అనమాట. సో మనకి ఈ ద్వితీయ స్థానంలో ఉండే కారకత్వానికి సంబంధించి ఏదైతే అబండెన్స్, ప్రాస్పెరిటీ, మంచి హ్యాపీనెస్ లైఫ్లో ఉండడానికి, శుభ ఫలితాలు, ఎప్పుడు చూసినా లైఫ్ అంతా ఎంజాయ్ చేస్తూ సాఫీగా ఉండే లైఫ్ లీడ్ చేయడానికి కారణము మనకి గురువు అవుతారనమాట. అంటే వీళ్ళకి ఎంత టెన్షన్స్ ఉన్నా సరే అంత అంత ఇబ్బంది పడవలసిన పరిస్థితి లేకుండా ఉంటుంది. అలాగే మనకి లేడీస్లో చూసుకున్నట్లయితే గురువు గురువు సంబంధితమైన రిలేషన్స్ ఎవరు అంటే పిల్లలు, స్పెసిఫిక్గా మగ మగ సంతానం. మనకి గురువు బ్లెస్సింగ్స్ వల్ల మగ సంతానం పుట్టడానికి ఛాన్సెస్ ఉంటాయి. లేడీస్ జన్మజాతకంలో భర్త యొక్క నేచర్ ఎలాంటిది, భర్త యొక్క క్వాలిటీస్ ఎలాంటివి అనేది గురువు ప్లేస్మెంట్ని బట్టి చెప్పడానికి ఛాన్సెస్ ఉంటాయి. మనకి న్యాచురల్ ధనకారకుడు అని చెప్పేసి అన్నాను. ఐశ్వర్యం మనకి రావడానికి కూడా మనకి గురువు చాలా ఇంపార్టెంట్ అవుతుందన్నమాట. గురువు ప్లేస్మెంట్ జన్మజాతకంలో ఉంటే విలాసవంతమైన ఉండడము, మంచి గురువులతోటి డీలింగ్స్ అవ్వడము, సొసైటీలో పేరు పొందిన వాళ్ళతోటి వ్యక్తి అలాంటి వాళ్ళతో పరిచయాలు పెరగడము, ఇలాంటివన్నిటికీ కూడా మనకి గురువు చాలా ఇంపార్టెంట్ అవుతారు. స్కూల్స్, యూనివర్సిటీస్, టెంపుల్స్ అంటే మనకి దేవాలయాలు, ఇతర మతాల్లో ఫాలో అయ్యే వాళ్ళకి చర్చ్ అవ్వచ్చు, మాస్క్ అవ్వచ్చు, మస్జిద్, ఇలాంటి గురుద్వారా, ఇవన్నీ కూడా గురువుకి సంబంధించిన ప్లేసెస్ అన్నమాట. అండ్ ప్రొఫెషన్స్కి వచ్చేసరికి గురువు గురువు రిప్రజెంట్ చేసే ప్రొఫెషన్స్ ఏంటి అంటే టీచర్స్. మన మన లైఫ్లో మనకి ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో teachers, school principals, college principals, professors, మనకి లీడర్స్ లీడర్స్ సొసైటీలో లీడర్స్, రిలీజియస్ లీడర్స్ అంటే ధార్మికమైన లీడర్స్ ఉంటారు కదా మనకి మనకి ధర్మ ప్రచారాలు చేసే ప్రవర్చకర్త ప్రవచనకర్తలు, వీళ్ళంతా కూడా గురువుకి సంబంధించిన ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళు అన్నమాట. జ్యోతిష్యం చెప్పే గురువులు, జ్యోతిష్యం నేర్పించే వాళ్ళు, తంత్ర విద్య నేర్పించే గురువులు, హోలిస్టిక్ ట్రైనింగ్స్ ఇచ్చే హీలర్స్, మెడిటేషన్ నేర్పించే గురువులు, యోగా, ఇవన్నీ కూడా గురువుకి సంబంధించిన ప్రొఫెషన్స్ అన్నమాట. అయితే గురువు స్వక్షేత్రం వచ్చేసి మనకి ధనుసు రాశి స్వక్షేత్రం అవుతుంది. అండ్ మీనరాశి కూడా తన స్వక్షేత్రం అవుతుంది. మూల త్రికోణ రాశి వచ్చేసి మనకి ధనుసు రాశి అవుతుంది. ఉచ్చ స్థానం మాత్రం కర్కాటక రాశిలో చాలా కంఫర్టబుల్ గా ఉంటారన్నమాట గురువు. అండ్ నీచ స్థానంకి వచ్చేసరికి మకర రాశి నీచ స్థానం ఉంటుంది. తృతీయ భావం వచ్చేసి గురువుకి మారణ కారక స్థానం అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఎందుకంటే గురువు యొక్క నేచర్ ఏంటి, బోధించడం. అది ఎలాంటిదైనా సరే మనకి టీచింగ్ ఇవ్వడము, అది మనకి గురువు ఇస్తారు కాబట్టి విజ్డమ్ని పెంచుకోవడానికి, హ్యూమానిటీ పెంచుకోవడానికి మనకి గురువు కారణం అవుతారు. ఇప్పుడు తృతీయ భావానికి వచ్చేసరికి ఏంటి అంటే మన పరాక్రమ భావం, మనము ఎంతగా మనము లైఫ్ లైఫ్ని మనము will power తోటి ఛేదించగలము, మనము మనకి కరేజ్ ఎంత ఉంటుంది, మన ధైర్య సాహసాలు ఏంటి, ఇవన్నీ కూడా మనకి తృతీయ భావం నుంచి చూస్తారు. కాబట్టి జనరల్ గా గురువు ఇక్కడ అంతగా యోగించడు అన్నమాట తృతీయ భావంలో. అందుకే మరణకారక స్థానము అని చెప్పేసి గురువుకి కనెక్షన్ ఇవ్వబడింది. సో ఇప్పుడు ఈ గురువు మనకి మెడికల్ ఆస్ట్రాలజీ ప్రకారం చూసుకున్నట్లయితే లివర్కి కారణము, ప్యాంక్రియాస్కి కారణము, మనకి ఇన్సులిన్ స్పైక్ అవ్వడానికి, డయాబెటీస్ రావడానికి, మనకి నేజల్ ముక్కుకి కూడా మనకి గురువు కారణం అవుతారన్నమాట. మన శ్వాస ఎలా పీల్చుకుంటున్నాం, ఎందుకంటే జీవకారకుడు గురువు అని చెప్పేసి చెప్తూ ఉంటాం కదా. మనం ఆక్సిజన్ లేకపోతే మనకి లైఫ్ ఉండదు. సో ఇక్కడ మనం ఆక్సిజన్ ఎలా పీల్చుకుంటాం, ముక్కుతో ఆక్సిజన్ పీల్చుకుంటాం కాబట్టి ఆ నేసల్ ప్యాసేజ్ ఏదైతే ఉంటుందో ఇదంతా కూడా గురువుకి కారకత్వాస్ కిందకే వస్తాయి అన్నమాట. సో కొన్నిసార్లు చాలా మటుకు మనం వినేది ఏంటి అంటే గురువు చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు, గురువు దశ వస్తుంది అనగానే మనకి మంచి రాయల్ స్టాటస్ వస్తుంది, మనం అన్ని విధాలుగా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తామని చెప్పేసి వింటూనే ఉంటూ ఉంటాం. కానీ అదే గురువు మనకి కొద్దిపాటిగా ఆరోగ్యం విషయంకి వచ్చేసరికి ఫ్యాటీ లివర్ ఇష్యూ ఇవ్వడము, ఒబిసిటీ అంటే అధిక బరువు ఉండే మనుషులు మనకు కనిపిస్తూ ఉంటారు కదా, వాళ్ళకి హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల వాళ్ళు ఉన్న ఏజ్ కంటే కూడా ఎక్కువ లావుగా ఉండడానికి కూడా కారణం ఇక్కడ గురువు ఇస్తారన్నమాట. సో గురువు కనుక మనకి కొంచెము ఎఫ్లిక్షన్ ఉంటే, అంటే నీచలో ఉన్నా లేకపోతే శత్రుక్షేత్రాలలో ఉంటే కనుక కొద్దిగా మనకి లివర్కి సంబంధించి ఇబ్బందులు, డయాబెటీస్, హైపర్ టెన్షన్, కొన్నిసార్లు యాంగ్జైటీ, స్ట్రెస్ ఇలాంటి ప్రాబ్లమ్స్, తొందరగా టెన్షన్ పడడము ఇలాంటివి కూడా ఇచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తాయి. నేజల్కి సంబంధించి సైనస్ ఇష్యూస్ రావడము కూడా గురువుకి కొద్దిగా మనకి కనెక్టివిటీ ఉంటుంది. ఎందుకంటే ముక్కు భాగంకి మా ఆక్సిజన్ పీల్చుకోవడానికి విండ్ పైప్ ఇవన్నీ కూడా మనము గురువు అని చెప్పేసి అనుకున్నాం కదా. సో ఆ రకంగా చూసుకున్నప్పుడు ఏంటంటే కొద్దిగా జన్మ జాతకంలో గనక గురువు పాపగ్రహ వీక్షణలో ఉన్న, పాపక్షేత్రాలలో ఉన్న, దుష్టానాలలో ఉన్నప్పుడు కొద్దిపాటిగా మనకి శ్వాసపూరితమైన ఇబ్బందులు కూడా రావడానికి గురువు కారణం చేస్తారనమాట. సో మనము బ్లైండ్గా గురువు పలానా రాశిలో ఉన్నారు కాబట్టి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాయని చెప్పడానికి మనకి ఒక వన్ పాయింట్ బేస్ చేసుకొని చెప్పడానికి లేదు. ఇండివిజువల్గా మనము మొత్తం జన్మ జాతకం కన్సిడరేషన్ చేసుకున్న తర్వాతే మనం ఆ కన్క్లూషన్కి రావాలన్నమాట. ఎందుకంటే లగ్ కొన్ని లగ్నాలకి గురువు పాపి అవుతారు, శుభగ్రహం కాదనమాట. కొన్ని లగ్నాలకి ఫర్ ఎగ్జాంపుల్ తులా లగ్నంకి, మకర లగ్నానికి గురువు అంత మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వరు. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం ఏదైతే బ్లైండ్గా మనం క్లాసిక్స్ చెప్పిన రూల్ని బట్టి మనము ఫాలో అయిపోతే మనం కొద్దిగా అక్కడ ప్రెడిక్షన్స్లో కొద్దిగా ప్రాబ్లం రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో జనరల్గా ఇప్పుడు మనము ఈ డీటెయిల్స్ బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం కాబట్టి గురువు మేషరాశి నుంచి మీనరాశి అంటే గురువు మేషంలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి, వృషభంలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి అనేది ఇండివిజువల్గా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువు మకర రాశిలో ఉంటే గనక జన్మజాతకంలో ఇక్కడ కొద్దిపాటిగా ప్రాక్టికల్ మైండ్ సెట్ ఎక్కువ ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మకర రాశి మనకి శని రాశిగా చెప్పుకుంటాము. అండ్ గురువు వచ్చేసి మకర రాశిలో ఏంటంటే బేసికల్గా నీచ నొందుతారనమాట. సో గురువు యొక్క న్యాచురల్ క్వాలిటీస్ ఏవైతే ఉంటాయో అవి కొద్దిగా ఇక్కడ ఆల్టర్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. చాలా ప్రాక్టికల్ అయిపోతారు, స్టెబిలిటీ ఎక్కువ కోరుకుంటూ ఉంటారు, ప్రతిదీ కూడా డబ్బుతో వెలకట్టే లాంటి మైండ్ సెట్ ఉంటుందన్నమాట. అంటే ఏదైనా పని అప్పచెప్పినా లేకపోతే ఏదైనా పని అడిగినా సరే దీంట్లో నాకు ఏంటి లాభం అనే ఒక మైండ్ సెట్ ఉంటుంది గురువు మకర రాశిలో ఉన్న వాళ్ళకి. సో ఇక్కడ ఏమవుతుందంటే గ్రౌండ్ రియాలిటీ వీళ్ళకి ఆర్థిక స్థితిని బట్టి వీళ్ళ గ్రౌండ్ రియాలిటీ మారుతూ ఉంటుంది. అండ్ వీళ్ళకి గురువుల యొక్క బ్లెస్సింగ్స్ కూడా అంతగా దొరకవు. ఒకవేళ మంచి గురువులు తారసపడి వీళ్ళకి గైడెన్స్ ఇవ్వడానికి ప్రయత్నించిన గురువులతోటి కూడా వీళ్ళు కొద్దిపాటిగా ఆపోజిషన్లో కొద్దిగా గొడవలకి తావివ్వడము ఇట్లాంటివి కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అంటే గత జన్మలో వీళ్ళు గురువు రూపేణ ఎవరైతే వీళ్ళకి మంచి సలహాలు ఇవ్వాలని చెప్పి ట్రై చేసినా, లేదా వీళ్ళు గురువుకి ద్రోహం తలపెట్టినా, గురువుని మోసం చేసున్నా ఈ జన్మ ఈ జన్మలో గురువు మకర రాశిలో ఉండడానికి పాసిబిలిటీస్, అంటే కంప్లీట్గా ఇక్కడ గురువు యొక్క బ్లెస్సింగ్స్ లేకుండా జీరో అయిపోవడం అనమాట. సో ప్రతి విషయంలో కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉండాలి. అంత ఈజీగా వీళ్ళకి గ్రోత్ కనిపించదు. స్క్రాచ్ లెవెల్ నుంచి పనిచేస్తూ ఉండాలి, జీరో లెవెల్ నుంచి స్టార్ట్ చేయాలి ఏది చేసినా. ఆ శ్రమే ఫలి అన్నట్టు వీళ్ళకు ఉంటుందన్నమాట. శ్రమని నమ్ముకుంటేనే వీళ్ళకి ఏదైనా సక్సెస్ రావడానికి అండ్ సడన్ గా గ్రోత్ రావడానికి కూడా వీళ్ళకి పాసిబిలిటీస్ అంతగా ఏం ఉండవు. అండ్ ఎథికల్ గా ఉండరు, కొద్దిగా మారల్ వాల్యూస్ లో చేంజెస్ ఉంటాయి. అంటే వీళ్ళ మొరాలిటీ ఇష్యూస్ ఉంటాయి కొద్దిపాటిగా. ఎందుకంటే గురువు నీచ పడినప్పుడు ఏంటంటే మారల్ వాల్యూస్ లో కొద్దిపాటిగా ఆల్టరేషన్స్ ఉంటాయి అన్నమాట. సో పైకి కనిపించినంత మంచి వ్యక్తిత్వం ఉండదన్నమాట. సో దానివల్ల కూడా వీళ్ళకి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. గురువుల బ్లెస్సింగ్స్ కూడా అంతగా ఈజీగా దొరకదు కాబట్టి మీరు ఖచ్చితంగా కూడా గురువు రిజల్ట్స్ మీకు ఫేవరబుల్గా ఉండాలి అని అనుకుంటే మేధా దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని రెగ్యులర్గా కనుక మీరు పారాయణం చేసుకుంటూ దగ్గరలో ఉన్న గురువు టెంపుల్ ఏదన్నా ఉన్నా, లేకపోతే దత్తాత్రేయ స్వామి టెంపుల్, ఒకవేళ సాయిబాబా ఫాలోవర్స్ ఎవరైతే ఉంటే గనక ప్రతిరోజు కూడా సాయిబాబా టెంపుల్కి కాళ్ళకి చెప్పులు వేసుకోకుండా మీరు వెళ్ళినట్లయితే గనక మెల్లిమెల్లిగా గురువు యొక్క నెగిటివ్ రిజల్ట్స్ మీకు ఆల్టర్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. మీకు ఇంకొకటి హెల్త్ విషయంకి వచ్చేసరికి ఏంటంటే కీళ్ళ నొప్పులు రావడానికి, మీ బోన్ మీ బోన్ లెవెల్లో డెఫిషియన్సీ రావడం, అంటే బోన్ డెన్సిటీ కూడా కొద్దిగా తగ్గడము, కాల్షియం డెన్సిటీ తగ్గడము, ఎముకలలో కాల్షియం డెఫిషియన్సీ తగ్గడము, దీనివల్ల మీకు కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇవి రావడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. హైలీ డయాబెటిక్ అయిపోవడము, ఇన్సులిన్ ఇష్యూ, ఇన్సులిన్ స్పైక్ అవ్వడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నమాట. సో ఇవన్నీ కూడా మీకు నీచలో ఉన్న గురువు ఇవ్వడానికి దశ అంతర్దశలు గనక ఆ టైంలో వస్తున్నాయంటే కనుక ఇవన్నీ కూడా మీరు కొద్దిగా మైండ్లో పెట్టుకొని అంతకు ముందే మీరు గురువుకి సంబంధించిన రెమెడీస్ కనుక మీరు చేసుకున్నట్లయితే మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఒక గురువుని మీరు నమ్ముకోండి, మీ ఇష్ట దేవతనైనా సరే మీకు మానవ రూపేణా మీకు గురువులు దొరకాలంటే కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు నమ్మే ఇష్ట దేవత, మీరు మీరు ఏదైతే అమ్మవారిని మొక్కుకుంటారా, లేకపోతే మీరు మేధా దక్షిణామూర్తికి ప్రేయర్స్ చేసుకుంటారా, ఆ గురువు రూపేణా వాళ్ళని మీరు గురువుగా భావించి వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ సీక్ చేయడానికి ప్రతిరోజు కూడా ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోవడము, ఇవన్నీ మీరు మెల్లిమెల్లిగా చేసుకుంటూ ఉంటే గురువు బ్లెస్సింగ్స్ మీకు రావడం అనేది స్టార్ట్ అవుతుంది.